Down down psycho Jagan. Down down psycho Jagan. Down down Eleven Reddy. Down down Eleven Reddy. Down down psycho Jagan. Down down psycho Jagan.
Janasena party. వర్ధిల్లాలి జనసేన పార్టీ. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
Down down Jagan. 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 Down down Jagan.
Down down Jagan.
Down down psycho Reddy. Down down Eleven Jagan.
Down down Jagan. Down down Jagan. Down down Jagan. Down down Jagan. Down down Jagan.
అందరికీ నమస్కారం. జగన్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పినా అతనికి సిగ్గులేదు. రాష్ట్రాన్ని అధోగతి పట్టించి మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి అర్హత నీకు లేదు. పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీకి మారుపేరు. నువ్వు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు, రాష్ట్రాన్ని దోపిడీ చేసావు. ఇసుక మాఫియా నీదే, మందు మాఫియా నీదే, గ్రావెల్ మాఫియా నీదే, ఎర్రచందనం మాఫియా మీదే, క్వార్జీ మాఫియా నీదే. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది జగన్. జగన్ నువ్వు మాట్లాడే అర్హత నీకు లేదు. మా పవన్ కళ్యాణ్ని విమర్శించే స్థాయి నీకు లేదు. నువ్వు నీ బలగం అందరూ రాష్ట్రాన్ని దోసే సర్వ దోపిడీ చేశారు. రాష్ట్రం సర్వతోముఖి చెందుతుంది ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో. నువ్వు సర్ గత ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని దోపిడీ చేసేసావు. నీ ఇష్టరాజ్యంగా సర్వనాశనం చేసి అధోగతి పాలు చేసిన నువ్వు మా పవన్ కళ్యాణ్ గారిని గారిని విమర్శించే స్థాయి అర్హత లేదు. ఇంకొకసారి నువ్వు విమర్శిస్తే జన సైనికులు, వీర మహిళలు నిన్ను తాట తీస్తారు. ఖబర్దార్ జగన్.
పశువా మనిషివా జగన్? పేదల కోసం అహర్నిశలు కష్టపడుతూ, వెలుగు చూడని గ్రామాలకు చిరునవ్వుల వెలుగు నింపుతూ, రోడ్లు చూడని తండాలకు రోడ్లు వేస్తూ, పేదలకు అందాల్సిన విద్యా వైద్యాన్ని అందిస్తూ ముందుకు నడుస్తున్న పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి అర్హత నీకు లేదు. సైకో శాడిస్ట్కి ఎక్కువ, మెంటల్ కృష్ణకి తక్కువ, మనిషివా మహిషివా అని అర్థం కాకుండా ఉంది. గడిచిన ఐదు సంవత్సరాల పరిపాలనలో మదం ఎక్కి కన్ను మిన్ను కానకుండా అసెంబ్లీలో ఇతర పార్టీ నాయకుల్ని, మహిళలను, వాళ్ళ కుటుంబ సభ్యులను ఇష్టం వచ్చి ఇష్టారీతిన తిట్టి పదకొండు సీట్లకే పరిమితమైనా కూడా మీకు ఇంకా బుద్ధి రాలేదు, మీ భాష మారలేదు. మీ భాష మార్చకపోతే ప్రజలు గుండు కొట్టి సున్నం బొట్లు పెట్టి గాడిద మీద ఊరేగిస్తారు జగన్. ఇది మా చివరి వార్నింగ్. మరొక్కసారి పవన్ కళ్యాణ్ని కానీ మా నాయకుల్ని కానీ పల్లెత్తి మాట్లాడామంటే పళ్ళు రాలి చేతు పళ్ళు రాలగొట్టి చేతిలో పెడతామని మరొకసారి చెప్తున్నాను. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పేదల్ని, వృద్ధుల్ని, ఉద్యోగస్తుల్ని, నిరుద్యోగుల్ని వీధుల మీద నిలబెట్టి చోద్యం చూశావు. ఈ రోజున సూపర్ సిక్స్ పథకాల్లో మూడు పథకాలు అమలు అయ్యాయి. రాబోయే బడ్జెట్లో మరో మూడు పథకాలు అమలు చేసే విధంగా ముందుకు పోతూ పౌర సరఫరాల శాఖలో వ్యవసాయదారుడు వడ్లు తోలిన ఇరవై నాలుగు గంటల లోపల వాళ్ళ ఖాతాలో డబ్బులు చేరేటట్లు ప్రయాణిస్తున్నాడు. ఎవడో పెట్టిన పార్టీని నేను వ్యవస్థాపక స్థాపక అధ్యక్షుడని చెప్పుకునే జగన్ పది సంవత్సరాలు అంతర్గత మదనం పడి విలాసవంతమైన జీవితాల్ని గాలి కుదిరి దశాబ్ద శతాబ్ద కాలానికి రోల్ మోడల్గా నిలువనున్న పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే కనీస అర్హత నీకు లేదు. మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ జనసేన నాయకుల గురించి కానీ నోరు పారేసుకుంటే చెప్పుతో సమాధానం చెప్తామని మరొకసారి హెచ్చరిస్తున్నాను.
మనిషివే మోహన్ బాబువే, నీకేమన్నా అర్థం అవుతుందా? ప్రతిపక్ష హోదా ఇయ్యలేదనే ఈర్షతో నువ్వు ప్రజానాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే జన సైనికులు, వీర మహిళలు గమ్ముకుంటారనుకుంటున్నావేమో. జగన్, ఇదే నీకు లాస్ట్ ఛాన్స్. నీకు పదకొండు సీట్లు ఇచ్చినా సరే నీకు ఇంకా బుద్ధి రాలేదు. ఈసారి కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి ఎక్కడైనా అవాకులు చవాకులు పేల్తే ఖచ్చితంగా నిన్ను ఎక్కడున్నా గుడ్డలిప్పి కొట్టుకొని తీసుకొస్తామని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున నీకు గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాం. ఈసారి కానీ పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఎటువంటి అవాకులు చవాకులు పేలినా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ గట్టిగా నీకు బుద్ధి చెప్తుందని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.